తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారి ప్రభుత్వం మరీ పగబట్టినట్టుగా, అంటే గిరిజనుల్ని పగబట్టినట్టుగానే అనేక గ్రామాల్లో హృదయ విదారకమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. బాధ అనిపించే అంశం ఏంటంటే, గతంలో అంతో ఇంతో ఉద్యమాలు చేసే సంఘాలు కానీ సంస్థలు కానీ ఆ గిరిజనుల హక్కుల కోసం, గిరిజనుల సమస్యల కోసం ఫోర్ఫ్రంట్లో ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో ఈ సంఘాలు ఉండొద్దు, సంస్థలు ఉండొద్దు, సంఘాలను పిలుచుకోవడం, సంఘాల ద్వారా మీరు మొబిలైజ్ కావడమే నేరం అన్నట్టుగా వాళ్ళు కనుక ఇంకా ఇన్వాల్వ్ అయితే మీకు ఇంకా ఆయనతో కూడా సమస్య పరిష్కారం కానటువంటి రేంజ్లో కేసీఆర్ ప్రవర్తిస్తారు. ఇక్కడ ఇష్యూ ఇచ్చేవాడిని నేను, తీసుకునేవాళ్ళు మీరు. నేను ఇచ్చేవాడిని రాజును, మీరు పుచ్చుకునేవాళ్ళు అనే పద్ధతిలో వ్యవహరిస్తాను. నేను కూడా చాలాసార్లు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, సొంత పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు మా మా జిల్లాలలో పరిస్థితుల మీద పోతున్న పోలే కొంతమంది జైలు కూడా ఆసిఫాబాద్ జిల్లాలో అధికార పార్టీ సంబంధించిన నాయకులే వాళ్ళకు అండగా పోతే వాళ్ళని తీసుకపోయి జైల్లో పెట్టే సందర్భాలు కూడా ఉన్నాయి. నేనే మళ్ళా అదంతా కూడా చేసిన బెయిల్ ఇప్పించి. ఇక్కడ ఇష్యూ ఏంటంటే, గతంలో ఈ పోడు వ్యవసాయమే కాకుండా కొంత అన్నలు పంచిన భూములు కూడా ఉన్నాయి. ఫారెస్ట్ ఏరియాలో అన్నలు పంచిన భూములు కూడా ఉన్నాయి. వేటికి కూడా పట్టాలు లేవు. మనం ఇప్పుడు చేయాల్సినటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఏంటంటే, ఈ ఇచ్చినవన్నీ కూడా డిమార్కెట్ చేయాలనేది ఒక డిమాండ్ పెట్టాలి. ఎంతమందికి అయితే ఇప్పుడు 97,000 మందికి 3 లక్షల ఎకరాల పైచీలకు ఇచ్చిందని చెప్తుండ్రో, మళ్ళా మళ్ళా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలంటే వచ్చి కొలిసి నీది ఎక్స్టెంట్ ఇది, నీకు ఈస్ట్ గింతుంది, వెస్ట్ గింతుంది, ఇట్లా ఎట్లయితే రెవెన్యూ భూములను ఎట్లయితే మనం డిమార్కెట్ చేసి ఇస్తామో అదే పద్ధతిలో వీళ్ళకు కూడా ఇచ్చేటువంటి పద్ధతి ఒకటి ఫస్ట్ డిమాండ్. రెండో డిమాండ్ ఏంటి, ఇవాళ కొత్తగా పోడు కొట్టుకునేటువంటి ఆస్కారం అయితే లేదు నాకు తెలిసి. ఒకప్పటిలాగా సంఘాలు లేవు, ఒకప్పటిలాగా చైతన్యం లేదు, పోడు చేసుకోవడానికి ఆస్కారం లేదు. కాబట్టి ఇప్పటి వరకు ఈ సంవత్సరం 2022 వరకు ఎన్ని లక్షల దరఖాస్తు, 2015 వరకు ఇచ్చిన దరఖాస్తులు కావచ్చు, మళ్ళీ కొత్తగా అలౌ చేసి 2022 వరకు ఎన్ని లక్షల మంది అయితే దరఖాస్తులు పెట్టుకుంటారో వాళ్ళందరికీ ఉన్నంతలో ఎంత ఉందో అంత వాళ్ళకి కొలిసి ఇచ్చేటువంటి డిమాండ్ కూడా పెట్టాలని నా వ్యక్తిగతమైన డిమాండ్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.